శివుడు గౌతమ మహర్షికి చెప్పిన పరమసత్యము అరుణాచల గిరి ప్రదక్షిణ గొప్పది అని. అరుణాచల ప్రవేశము ముందు, గిరి ప్రదక్షిణ తర్వాత అని జీవుణ్ణి విభాగము చేస్తారట. అసలు వీడు ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళాడా? అరుణాచలం వెళ్ళిన జీవుని స్థాయి వేరు, అను అరుణాచలం వెళ్ళని జీవుని స్థాయి వేరు. అరుణాచల ప్రవేశం చేయడము, ఆ అరుణాచలేశ్వరుని దర్శించుకోవడము మరియు అరుణగిరి ప్రదక్షిణ చేయడము చాలా ముఖ్యం. గిరి ప్రదక్షిణ చేయడము అంటే ఆ పరమశివుని చుట్టూ ప్రదక్షిణ చేయడమే. గిరి ప్రదక్షిణ రాజగోపురం వద్ద ఆ అరుణాచలేశ్వరునికి మనస్సులో తలుచుకొని గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాలి. తిరిగి గిరి చుట్టూ తిరిగి రాజగోపురం వద్దకు వచ్చి మన గిరి ప్రదక్షిణ ముగిసినది అని ఆ పరమేశ్వరునికి తెలియజేయాలి. కలియుగంలో ఎవరైతే గిరి ప్రదక్షిణ చేస్తారో వారికి నూరు అశ్వమేధములు చేసిన పుణ్యము కలుగుతుందని ఆ పరమేశ్వరుడు తెలియజేశాడు. కలియుగంలో అశ్వమేధ యాగం చేసే అధికారము ఎవరికీ లేదు, అది చేయకూడదు కూడా. కానీ కలియుగములో అనాథ ప్రేత సంస్కారము చేసిన వారికి అశ్వమేధ యాగం చేసిన వారితో సమానముగా పుణ్యము కలుగుతుందని శాస్త్రము చెప్తుంది. నూరు అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని ఆ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసిన వారికి కలుగుతుందని శాస్త్రము కూడా చెప్తుంది. అసలు అరుణాచల క్షేత్రము ఒకటి ఉందని, అక్కడకు వెళ్ళి ప్రదక్షిణ చేస్తే పరమశివుని పూర్తి అనుగ్రహము కలుగుతుందని తెలిసినా కోరిక పుట్టడం జరగదు. కొన్ని కోట్ల జన్మల పుణ్యం ఉంటే తప్ప అరుణాచల పర్వతం గురించి తెలుసుకోలేము. తెలుసుకున్నాడు పో, అది మనస్సుకు హత్తుకొని అరుణాచలంలో ప్రవేశిస్తాను అనుకోలేడు. ప్రవేశించాలి అనుకున్నా అతనిలో ఉన్న అహంకారము ఏదో ఒకటి వెంట పెట్టుకొని నా అంతవాడు లేడు అని వాడికి అరుణాచలంలో ప్రవేశము లభించదు. ఆ పరమ ఆ పరమశివుడు అనుమతి ఇవ్వడు. అహంకారాన్ని త్యజించి నప్పుడే అరుణాచలంలో ప్రవేశం కలుగుతుంది. అరుణాచలానికి జీవుడు అనుమతి లభించింది అంటే అతనికి ఆ గిరి ప్రదక్షిణ చేసే అధికారం ఉంది అని పరమశివుడు అంగీకరించినట్టు. అరుణాచల గిరి ప్రదక్షిణము అంత సులభము కాదు. ఆర్తి కలిగిన వారికి మాత్రమే, ఆ పరమేశ్వరుని దివ్య అనుగ్రహము ఉన్నవారికి మాత్రమే అరుణగిరులలోకి ప్రవేశించడానికి అనుమతి ఇస్తాడు. ఆ గిరి ప్రదక్షిణ మీరు ప్రత్యేకంగా కోరి సమయాన్ని, వారాన్ని, వర్జాన్ని చూసుకోవలసిన అవసరము లేదు. ఆ స్వామి ఏ రోజు చేసినా అతని దివ్య మంగళ ఆశీస్సులను మీకు అందిస్తాడు.
అరుణాచలము వేద పురాణాలలో కొనియాడబడ్డ క్షేత్రము. అరుణాచలేశ్వర దేవాలయము శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడ్డ క్షేత్రము. దాని చుట్టూ అరుణమనే పురము నిర్మించబడినదని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానాలంతా గౌతమ మహర్షిచే శివాజ్ఞ చేత ఏర్పాటు చేయబడ్డాయి. అరుణాచల మహత్యంలో తెలుపబడింది. ఇది జ్యోతిర్లింగమని చెప్పబడుతుంది. ఇది తేజోలింగము కనుక అగ్నిక్షేత్రము అంటారు. ఈ అరుణాచలంలో పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపంలో పూజిస్తూ ఉంటారు. దీని చుట్టూ ప్రదక్షిణ చేయడము సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణ చేయడమే అని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. నిత్యము అన్ని వేళల్లో ఎంతోమంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరులపై ఉన్న మహా ఔషధీ వృక్షముల వల్ల శరీరమునకు, శివనామస్మరణ వల్ల మనసుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక దీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం. ఆదివారము గిరి ప్రదక్షిణ చేస్తే సూర్యమండలాన్ని ఛేదిస్తాడు జీవుడు అని చెబుతూ ఉంటారు. శరీరం పడిపోయిన తర్వాత జీవుడు సూర్యమండలాన్ని ఛేదించి శివలోకంలో శివ సాన్నిధ్యాన్ని పొందుతాడు అని ప్రతీతి. సోమవారము నాడు గిరి ప్రదక్షిణ చేస్తే జరామృత్యువును జయిస్తారు అని నమ్మకము. జరామృత్యువు అంటే వృద్ధాప్యము, యవ్వనము. ఇది ఒక విచిత్రమైన విషయము. జీవుడు తన జీవన గమనంలో బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము చూడాలి. ఎందుకంటే వృద్ధాప్యము చూడలేదు అంటే అపమృత్యు దోషము. జీవుడు తన రెండవ తరము మనవళ్లను చూశాడు అంటే రెండు తరాలను చూశాను. లౌకికంగా నా ఆయుర్దాయము చేత నా వంశములో ప్రధానమైన మలుపులు చూశాను అని అర్థం. అంటే ఇప్పుడు నేను వానప్రస్థ ఆశ్రమాన్ని స్వీకరించి ఈశ్వరుని గురించి తపస్సు చేసుకోవడానికి వెళ్ళవచ్చు. ముక్తి మార్గము చేత ముక్తిని పొందవచ్చు. ముందే పడిపోయింది అనుకోండి శరీరము, నీవు ఏ కర్మలు చేయకుండా మరణించడము అని అర్థము. అది అపమృత్యు దోషముతో సమానము. వృద్ధాప్యము మీద బెంగ కాకుండా ఈ శరీరం పడిపోతుందేమో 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 అని బెంగ కాకుండా ఏ శరీరము పడిపోకముందే ఆ పరమాత్మ నిర్ణయించిన కార్యక్రమాన్ని నిర్వహించాలి అని ఆర్తితో చేసే ప్రయాణము చివరకు జీవం విడిచిన తర్వాత జీవునకు ముక్తి కలిగిస్తుందని ఆ పరమేశ్వరుడు చెబుతాడు. జీవుడు ఈ జనన మరణ చక్రము నుండి విముక్తి గావించబడి పరమేశ్వరంలో ఐక్యం కాబడతాడు. అతని దివ్య అనుగ్రహము పొందగలుగుతాడు. మంగళవారము నాడు గిరి ప్రదక్షిణ చేస్తే సార్వభౌమత్వాన్ని పొందుతాము. ఇక్కడ మీకు ఒక విషయము తెలియజేస్తాను. స్వయంగా రమణులు చెప్పిన విషయము. అరుణాచల గిరి ప్రదక్షిణ మంగళవారం శ్రేష్టము. ఎందుకంటే అది అగ్నికుంట, సుబ్రహ్మణ్య తత్వము, అది సుబ్రహ్మణ్య క్షేత్రము. శివానుగ్రహం వలన ఇక్కడ మంగళవారం ఉదయము ఉదయము కుజహోర ఉంటుంది. కుజుని యొక్క శక్తిని తగ్గించే వాడు సుబ్రహ్మణ్యుడు. మంగళవారం సుబ్రహ్మణ్య అనుగ్రహము కలుగుతుంది. అందుకే మంగళవారం గిరి ప్రదక్షిణ గొప్పది. సూరి నాగమ్మ గారు ప్రతి మంగళవారం గిరి ప్రదక్షిణ చేసేవారు. మంగళవారం గిరి ప్రదక్షిణ చేసిన వారు సార్వభౌమత్వాన్ని పొందుతారు అని ప్రతీతి. సార్వభౌమత్వం అంటే రాజ్య పరిపాలన ఒకటే కాదు, భక్తి సార్వభౌముడు కావచ్చు, వైరాగ్య సార్వభౌముడు కావచ్చు, జ్ఞాన సార్వభౌముడు కావచ్చు. మంగళవారం నాడు గిరి ప్రదక్షిణ చేయడము చాలా శ్రేష్టము. బుధవారము నాడు గిరి ప్రదక్షిణ చేస్తే అపారమైన పాండిత్యాన్ని పొందుతాము. పాండిత్యము అంటే ఏవో కొన్ని శ్లోకాలు పద్యాలు నేర్చుకోవడం కాదు, భగవంతుని యొక్క జ్ఞానము కలగడము అని అర్థము. నేను అనే అహం వదిలి నేను శరీరములో కొంతకాలం ఉండిపోయే ఆత్మను, నాకు పరమాత్మ చరణసేవే పరమ లక్ష్యము అని తెలుసుకోవడానికి బుధవారం గిరి ప్రదక్షిణ చేయాలి. గురువారము నాడు నియమనిష్టలతో గిరి ప్రదక్షిణ చేస్తే లోక గురువు అవుతాడు. అంటే జగద్గురు స్థానాన్ని పొందుతాడు. అంటే లోకహితము కోసం చేసే గిరి ప్రదక్షిణ గురువారం రోజు చేయాలి. సర్వకాల సర్వావస్థలయందు జీవుడు తన మీద ప్రేమ, తన పరివారము మీద ప్రేమ, తన బంధుగణం మీద ప్రేమ అనే వ్యామోహములు నిండి ఉంటాడు. జగత్తు మొత్తము ఆ ఈశ్వరుని ఆధీనములో ఉంది అని జగత్సత్యాన్ని తెలుసుకుంటాడు. పది మందికి ఆ సత్యాన్ని తెలియజేసే స్ఫురణ భగవంతుడు మనలో కలుగచేస్తాడు. శుక్రవారము నాడు గిరి ప్రదక్షిణ చేస్తే అపార సంపత్తి ఇహమునందు అపార సంపదను పొందుతాడు. జ్ఞాన వైరాగ్య తత్వమును తెలుసుకొని చివరకు శివ సాన్నిధ్యాన్ని పొందుతాడు. అపార సంపత్తి అంటే నాకు ఎంత డబ్బు వస్తుంది అని ఆలోచించకండి. సంపత్తి అంటే తృప్తి, ఉన్నదానిలో సంతోషంగా జీవించడం. జీవునకు ఏది పొందినా ఇంకా కావాలి అనే ఆశ ఉంటుంది. అంటే జీవుడు తన జన్మలో సంతోషంగా ఉండలేడు. ఉన్నవి ఈశ్వర ప్రసాదము, ఈశ్వరుడికి తెలియదా నాకు ఏమి ఇవ్వాలో అని నీవు స్థితప్రజ్ఞత కలిగి ఉంటే ఈశ్వరుని శరణు చొచ్చితే నీకు ఏమి కావాలో ఈశ్వరుడు ఇస్తాడు కదా. శనివారము నాడు గిరి ప్రదక్షిణ చేయడం వలన గ్రహపీడ విముక్తి కలుగుతుంది. గ్రహపీడ విముక్తి అంటే ఆ గ్రహము మిమ్మల్ని విడనాడుతుంది అని అర్థము కాదు. ఎందుకంటే గ్రహములకు ఈశ్వరతత్వం లేదు. అందుకే ఒక దేవాలయంలో అనేక రకమైన దేవతా విగ్రహాలు, నవగ్రహ పూజలు, గోపూజలు జరుగుతూ ఉంటాయి అనుకోండి. మీరు ఏది మరిచినా గోవులకు ప్రదక్షిణ చేయడం మనవరాదు. దేవాలయంలో ఆవు ఉంది అనుకోండి, గుడిలో వెళ్ళడం కంటే గోప్రదక్షిణ చేయడమే ముఖ్యం. గుడిలో వెళ్ళి గోప్రదక్షిణ చేసుకోకుండా వస్తే ఆ ఈశ్వరుడు కూడా మిమ్మల్ని అనుగ్రహించడు. గోప్రదక్షిణనే ముఖ్యం. నవగ్రహ ప్రదక్షిణ చేయకున్నా ఉపద్రవము రాదు. ఎందుకంటే నవగ్రహాలకు ఈశ్వరతత్వము లేదు. వీటన్నిటికీ ఆదిదేవుడు ఈశ్వరుడు. గ్రహాలు అన్నీ ఈశ్వరుడు చెప్పిన విధంగా నడుచుకోవాల్సిందే. కనుక శనివారం గిరి ప్రదక్షిణ చేస్తే గ్రహపీడ నుండి విముక్తి కలుగుతుంది. ఈ యొక్క అరుణాచల మహత్యాన్ని పది మందికి షేర్ చేసి హిందూ ధర్మ ప్రాశస్తాన్ని, హిందూ దేవతల వైభవాన్ని, మన దేవతల స్థల పురాణాన్ని నలుదిశలా చాటండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే అరుణాచల శివ అని కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.